అస్సలాము అలైకుమ్ వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదర సోదరిమల్లారా, మహాశ్రేయులారా, రమదాన్ నెల సందర్భంలో అనేక మంది ముస్లిం జనులలో ఒక చక్కటి మాట, చక్కటి శుభవార్త అత్యధికంగా విస్తరిస్తూ ఉంటుంది. అదేమిటంటే, ఈ రమదాన్ నెలలో ఎవరైతే మృతి చెందుతారో వారు నేరుగా స్వర్గానికే వెళ్తారు. విన వినడానికి ఎంతో చక్కగా, ఎంతో మంచిగా వినపడుతున్నటువంటి మాట ఇది. కానీ దీనికి ఎలాంటి వాస్తవికత లేదు. ముందుగా ఈ విషయము, ఈ మాట జనాలలో ఎందుకు వస్తుంది, దాన్ని ఒకసారి గమనించినట్లయితే మహనీయ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క హదీసు ఉంది. రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, రమదాన్ నెల ఎప్పుడైతే ప్రవేశిస్తుందో అప్పుడు స్వర్గపు ద్వారాలు తెరవబడతాయి, నరకాగ్ని యొక్క ద్వారాలు మూసివేయబడతాయి. ఈ హదీసు విన్నటువంటి వారు అనుకునేటువంటి మాట ఏమిటంటే, నరకాగ్ని యొక్క ద్వారాలు మూసి ఉన్నాయి కదా, ఇక ఎవరైతే ఎవరైతే మరణిస్తారో వారు నేరుగా స్వర్గానికి వెళ్తారు. కానీ ఇది అంత మాత్రము నిజము కాదు. స్వర్గానికి వెళ్ళాలన్నా నరకానికి వెళ్ళాలన్నా మనిషి అతను పూర్తి తమ జీవితంలో చేసుకున్నటువంటి కర్మల యొక్క లెక్కలు తీసుకోబడిన తర్వాతే అతని స్వర్గ నరకాల తీర్పు అనేది ఇవ్వడం జరుగుతుంది. కేవలము రమదాన్ నెలలో మరణించినందు కారణంగా అతను నేరుగా స్వర్గానికి వెళ్తాడనేటువంటి మాట ఎలాంటి వాస్తవము ఇందులో లేదు. కానీ ఒక నమాజీ, ఒక రోజేదార్, ఒక పుణ్యాత్ముడు ఈ రమదాన్ నెలలో మరణించాడంటే అతనికి ఎంతో శుభప్రదమైనటువంటి నెలలో చక్కటి మరణము, చక్కటి ముగింపు అతనికి సంభవించింది అని మనం భావించవచ్చు. అంతవరకు కానీ మేము అతను స్వర్గానికి వెళ్తాడనేటువంటి సర్టిఫికెట్లు ఇచ్చేటువంటి హక్కు మనకు లేదు. అల్లాహ్ మనకి మరింత జ్ఞానాన్ని ప్రసాదించుగాక. ఆమీన్.